హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే మహాశివరాత్రి రోజు శివయ్యకు ప్రసాదం ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి.
సబ్స్క్రైబ్
అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ప్రసాదం చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పుట్నాల పప్పు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక కప్పు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవటం వల్ల ఒకవేళ పప్పులు కనుక మెత్తబడిపోయి ఉంటే క్రంచీగా అవుతాయండి. ఇంకా లడ్డు కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. పప్పులు లైట్గా డ్రైగా అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని తీసేసుకొని సపరేట్గా ఒక ప్యాన్లో వేసేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని గ్యాస్ పైన పెట్టుకొని అందులో ఒక అరకప్పు దాకా పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోండి. కంపల్సరిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే మనకు లడ్డు టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. కొద్దిసేపటికైతే పల్లీలు బాగా ఫ్రై అయిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోతాయండి. అలాగే ఒక పప్పుని చేత్తో నలిపి చూసామంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఈ టైంలో పప్పుల్ని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసి చల్లారనివ్వండి. అలాగే మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక అరకప్పు దాకా బియ్యం వేసుకొని బియ్యాన్ని కూడా లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. బియ్యం అయితే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. సో దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే బియ్యం ఇలా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ని గ్యాస్ పైన పెట్టుకొని ఒక పావు కప్పు నువ్వులు వేసుకోండి. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు అన్నమాట. నువ్వులు చిటపటలాడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నువ్వులు లైట్గా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో తురుముకున్న ఎండు కొబ్బరిని కొద్దిగా వేసుకోండి. ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే వీటన్నింటినీ వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ టైంలోనే మీ దగ్గర గసగసాలు ఉంటే కనుక ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే ఎండు కొబ్బరి కూడా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. కిందికి దించేసుకొని ఇంకొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టుకోవడం కోసం అందులోనే ఒక మూడు యాలక్కాయలు వేసుకొని బియ్యం మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
మనం బియ్యం ఎంత మిక్సీ పట్టుకున్నా కూడా కొద్దిగా బరకైతే ఉంటుందండి. సో జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవటం వల్ల జల్లెడలో పైన రవ్వ అయితే ఉండిపోయి పొడి మొత్తం అడుగున ప్యాన్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఈ రవ్వనైతే పడేసేయండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు వేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా మధ్య మధ్యలో పల్లీలు అనేవి పలుకులు ఉండేలాగా పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. అలాగే వేయించుకున్న పుట్నాల పప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. సేమ్ వీటిని కూడా అంతే అన్నమాట. ఎక్కువ మెత్తని పొడిలాగా చేసేయకుండా కొద్దిగా పలుకుండలాగా మిక్సీ పట్టేసుకొని అన్నింటినీ ప్యాన్లోకి తీసేసుకోండి. ప్యాన్లోకి తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా బరక ఉండాలని కొద్దిగా ఎక్కువగా పలుకుండేలాగానే మిక్సీ పట్టుకున్నానండి. మీకు ఇంత బరకొద్దనుకుంటే ఇంకొద్దిగా మెత్తగా కూడా పట్టుకోవచ్చు అనమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం కరిగించుకోవడం కోసం గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా బెల్లం తురుము వేసి నీళ్లు వేసి బెల్లం అయితే బాగా కరగనివ్వండి. నీళ్లు వేసిన తర్వాత కలుపుకుంటూ ఉన్నారంటే బెల్లం అయితే బాగా కరిగిపోతుందండి. దీనికి ఎటువంటి పాక అయితే రావాల్సిన అవసరం లేదన్నమాట. జస్ట్ బెల్లం కరిగిపోయి జిగురులాగా వస్తే సరిపోతుందండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని బెల్లం పాకాన్ని ఇలా చేత్తో పట్టుకొని చూసారంటే రెండు వేళ్ళ మధ్యలో బాగా అంటుకుంటూ ఉన్నట్లయితే గ్యాస్ని అయితే ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిలో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలండి. పాకుని ఒకేసారి వేసుకోకుండా బ్యాచ్లు కొద్దీ వేసుకుంటూ కలిపేసుకోండి. మనం మొత్తం బాగా కలుపుకునేసరికి అది గోరువెచ్చగా అయిపోయి ఉంటుందండి. చేతికి కొద్దిగా తేమ చేసుకొని చేత్తో బాగా కలిపేసుకోండి. నాకు ఇక్కడ నేను తీసుకున్న పొడికి ఇంకా బెల్లం పాకం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత లడ్డూల్లాగా చుట్టేసుకోవడమేనమాట. చూసారు కదా లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. అంతే, ఇలా చేసి పెట్టారంటే శివరాత్రికి శివయ్యకు పెట్టే ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. దీన్నైతే తంబిట్ అంటారనమాట. కర్ణాటకలో అయితే ఇది చాలా ఫేమస్ అండి. ఇంకా శివరాత్రికనే కాకుండా ఇందులో వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్దీ కాబట్టి ప్రతిరోజు ఒక లడ్డు చొప్పునైనా తీసుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఈ క్లైమేట్ అయితే చేంజ్ అవుతూ ఉంది కదండి. సో వెదర్ చేంజ్ వల్ల బాడీలో అయితే మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. ఆ మార్పుల్ని తట్టుకునే శక్తిని ఇవ్వడం కోసం ఇలాంటి లడ్డూనైతే ప్రతిరోజు ఒక్కటైనా తీసుకోవాలి.
లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మధ్యలో ఆ పప్పులు ఇవన్నీ తగులుతూ చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి శివరాత్రి రోజు శివయ్యకి ప్రసాదంగా చేసి పెట్టండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.